వందే మాతర గీతం 150 వార్షికోత్సవం పురస్కరించుకుని రాచకొండ కమిషనరేట్‌లో ప్రత్యేక కార్యక్రమం జరిగింది. సిపి సుధీర్ బాబు ఆధ్వర్యంలో సిబ్బంది అంతా కలిసి వందే మాతర గీతాన్ని ఘనంగా ఆలపించారు. స్వాతంత్ర పోరాటంలో ప్రజలను ఒకటిగా చేర్చి దేశభక్తిని పెంపొందించిన ఈ గీతానికి భారతీయుల హృదయాల్లో ప్రత్యేక స్థానం ఉందని సిపి పేర్కొన్నారు. కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వందే మాతరం, వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ సుజలాం సస్యశ్యామలాం మాతరం. శుభ్రజ్యోత్స్నాం. ఫుల్ ఉంది కదా?
రెండు కింద ఇది.
ఓకే.
మొత్తం అంటేనేమో నేను కూడా ఇక్కడ.
ఎక్కువ. వస్తా వస్తా, నేను వస్తా తప్పకుండా.
వందే మాతరం సుజలాం మాతరం వందే మాతరం. పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాషిణి వందే మాతరం మాతరం.
Thank you. That's all.
Indian freedom స్ట్రగుల్లో ఎంతో ఉన్నతమైనటువంటి స్థానం ఉన్నటువంటి ఆ నేషనల్ సాంగ్ వందే మాతరం. ఇది 150 ఇయర్స్ అయింది. దీని సందర్భంగా ఒక కమమరేట్ చేస్తూ కంట్రీలో ఉన్నటువంటి అందరం దానికి రెస్పెక్ట్ పే చేస్తూ మన నేషనలిజం పెంచింది. మన ఇండియన్ ఫ్రీడమ్ స్ట్రగుల్ టైంలో ప్రతి ఒక్కరి నోట ఈ పదము, ఈ మాట, పాట వచ్చింది. దాన్ని గుర్తుంచుకునే విధంగా రెండు స్టాంజాస్ ఈరోజు మన అందరు అధికారులు ఎవరైతే అవైలబుల్ ఉన్నారో ఆఫీస్ అందరితో కలిసి ఈ సింగింగ్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. టూ స్టాంజాస్ అఫీషియల్గా మనకు కమ్యూనికేట్ చేసినది వాళ్ళతో మా అందరితో మేము ఇది మా జాతీయ భావాన్ని, మన భారతదేశం ఉన్నటువంటి మన దేశభక్తిని భాగంగా మన తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా అందరం స్టాఫ్ అంతా కలిసి ఈ వందే మాతరం సాంగ్, నేషనల్ సాంగ్ని పాడడం జరిగింది. గివెన్ స్పెసిఫైడ్ ఎన్విసాజ్డ్ టూ స్టాంజాస్ ప్రకారం. సో దీనివల్ల మళ్ళీ రీడెడికేట్ అయ్యి మోర్ ఎంతూజియాస్టిక్గా మనము మన దేశం కోసం ఎంతమంది ప్రాణాలు త్యాగం చేసి ఈ స్వాతంత్రం తీసుకొచ్చారు. దాని తర్వాత యూనిటీ అండ్ ఇంటెగ్రిటీతో పాటు యూనిటీ అండ్ డైవర్సిటీ ఉన్న కంట్రీ కాబట్టి అటువంటి అన్ని కంపోనెంట్స్ అందరికీ ఈక్వాలిటీ ఉండేటువంటి దేశంగా కాన్స్టిట్యూషన్ ఉన్నటువంటి ప్రియాంబుల్ ఏదైతే ఉందో దాన్ని అనుగుణంగా మనం అందరం ఉండాలి. కాబట్టి ఈ వందే మాతరం మాకు చాలా స్ఫూర్తినిచ్చింది. మా అధికారులందరూ కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు, మీరు కూడా చూశారు. సో వాళ్ళందరికీ నా అభినందన తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమం చేపట్టమని గవర్నమెంట్ నుంచి ఆర్డర్ రావడం ఇది మా అందరికీ సంతోషకరంగా. Thank you.